హలో అందరికీ. నార్మల్గా ఇంట్లో ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకుంటాం ఓపికగా, కాకుంటే కొన్ని మాత్రం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. వాటిల్లో వాటర్ క్యాన్స్, అలాగే దువ్వెనలు అవన్నీ కూడా ఉంటాయి. ఈ వీడియోలో అయితే వాటర్ క్యాన్స్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తా. Water cans compulsory weekly once అయినా, కనీసం మంత్లీ వన్స్ అయినా క్లీన్ చేసుకోవాలండి. లేదంటే మొత్తం పాచిలాగా జిడ్డులాగా పడుతుందన్నమాట. లోపల చాలా బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది చుట్టూతా క్యాప్ దగ్గర కూడా. సింపుల్గా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. చాలా నీట్గా ఎంత పాత క్యాన్ అయినా కూడా కొత్తగా మారిపోతుంది, బాగా షైనీగా వస్తుంది. జిడ్డు అనేది ఎక్కడా ఉండదు. అలాగే లోపల జారడం అలా ఉంటుంది కదా పాచిలాగా, అలా అంతా ఏది లేకోకుండా కొత్త క్యాన్ లాగా మారిపోతుంది. దానికోసం ఏవేవో కొనాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక బౌల్ తీసుకోండి. బౌల్లోకి కొంచెం సర్ఫ్ కానీ, కొంచెం షాంపూ కానీ, లేకపోతే మనం గిన్నెలు వాష్ చేసే లిక్విడ్ ఉంటుంది కదా, అదైనా వేసుకోండి. తర్వాత అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ విధంగా క్యాన్లోకి అయితే వేసేసుకున్నాను. తర్వాత కల్లుప్పు అయితే ఒక పిరికె నిండా తీసుకొని క్యాన్లో అయితే వేసేసుకోవాలి. తర్వాత సోడా పొడి ఉంటుంది కదా, మామూలుగా దోశలోకి వేసుకునేది, అదైనా వేసుకోవచ్చు. లేకపోతే మన దగ్గర ఈనో ఉంటే ఈనో అయినా వేసుకోవచ్చు అండి. ఇంకా న్యూస్ పేపర్లైనా, లేకపోతే మన పిల్లల బుక్స్ ఉంటాయి కదా, బుక్స్ వాడి పక్కన పెట్టేసి ఉంటాం, ఆ పేపర్లైనా ఏవైనా కూడా పేపర్స్ని తీసుకొని బాగా కొంచెం పెద్ద పెద్ద పేపర్స్ లాగే తీసుకొని ఇలా కట్ చేసేసుకొని నీట్గా అందులో వేసేసుకోండి. మరీ సన్నగా అయితే అస్సలు అవసరం లేదండి, కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోండి. ఏమంటే తడి తగిలిన వెంటనే వాటర్ కొంచెం మెత్తబడిపోతుంది కదా, కొంచెం పెద్దదైతే కూడా క్లీనింగ్కి కూడా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి కొంచెం పెద్ద సైజులోనే ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నా. మరీ ఎక్కువ కాకోకుండా మరీ తక్కువ కాకోకుండా మీడియంలో వేసేసుకున్నానండి. తర్వాత కొంచెం వాటర్ అయితే వేయాలండి. నేనైతే ఫుల్గా వేయకూడదు, హాఫ్ వరకు వేయకూడదు, ఇంకా తక్కువే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ విధంగా మనం క్యాన్ని షేక్ చేసేటప్పుడు బాగా ఫోర్స్గా చుట్టూతా తగలాలన్నమాట. అప్పుడే జిడ్డు ఏదైనా ఉన్నా కూడా కల్లుప్పు, ఈ పేపర్స్ వాటన్నిటి ద్వారా జిడ్డు అనేది మొత్తం పోతుంది. ఫోర్స్గా వాటర్ తగలాలి అంటే వాటర్ క్వాంటిటీ కొంచెం తక్కువే ఉండాలి, కాబట్టి కొంచెం తక్కువే వేసుకోండి క్యాన్లో వాటర్. తర్వాత మన క్యాన్ కంటే కొంచెం పెద్దగా ఉండే కర్రను అయితే తీసుకొని గిన్నెలు వాష్ చేసుకునే స్టీల్ పీచు ఉంటుంది కదా, దాన్ని బాగా టైట్గా ఈ విధంగా కట్టేసుకోండి. లోపలికి పెట్టేసుకొని నీట్గా చుట్టూతా క్యాన్కి ఇరువైపులా ఎక్కడ గ్యాప్ లేకోకుండా ఈ విధంగా రుద్దేసేయండి. మనకి స్టీల్ పీచుతో చాలా నీట్గా పోతుందండి. అసలు ఏ ఏం అవసరం లేదు. ఇంకా కల్లుప్పు, పేపర్స్ అన్నీ వేసాం కదా, వాటన్నిటి వాటన్నిటిని తీసుకొని ఈ కర్రతోనే నీట్గా తుడి తుడుచుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు మనకి లోపల పేపర్స్ ఈ కర్రకి బాగా అంటుకొని తుడచడానికి, లోపల క్లీన్ చేయడానికి బాగా హెల్ప్ అవుతాయి. అందుకే కొంచెం పెద్ద సైజులో వేసుకోమని చెప్పింది పేపర్స్. తర్వాత బాగా షేక్ చేసి ఒక టూ త్రీ మినిట్స్ ఈ విధంగా షేక్ చేసిన తర్వాత మొత్తం అవన్నీ వాటర్ బయట పడేయండి. ఎందుకు అంటే క్యాన్ లోపల పేపర్స్ ఉన్నాయి కదా, అవన్నీ బాత్రూంలో వేసామంటే హోల్స్ అనేటివి క్లోజ్ అవుతాయి, మళ్ళీ క్లీన్ చేసుకునేదానికి పని అనమాట. ఈ విధంగా బయట వేసామంటే సరిపోతుంది. తర్వాత ఇంకా అదే స్టీల్ పీచ్ ఉంది కదా, దాన్నే తీసుకొని కొంచెం సర్ఫ్ కానీ ఏదో ఒకటి వేసుకొని పైన మొత్తం క్లీన్ చేసుకోండి. క్యాప్ దగ్గర మెయిన్ చుట్టూతా చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. బ్రష్ ఉంటే బ్రష్తో అయినా క్లీన్ చేసుకోండి క్యాప్ దగ్గర, లేకపోతే స్టీల్ పీచ్తో అయినా నీట్గా వచ్చేస్తుంది.
తర్వాత క్యాప్ దగ్గర కూడా మన క్యాప్ ఉంటుంది కదా కింద, ఆ క్యాప్ దగ్గర కూడా చాలా నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఎక్కడ జిడ్డు అనేది లేకోకుండా చాలా బాగా షైనీగా వచ్చేస్తుందండి. ఎక్కడ జిడ్డు అనేది కనపడదు మనకి, కొత్త క్యాన్ లాగా మెరిసిపోతుంది. ఇట్లా వన్ మంత్కి ఒక్కసారి చేసుకున్నా చాలు. కొంతమంది పాచిలాగా పట్టేసినా కూడా అట్లే వాడుతూ ఉంటారు. అట్లా వాడకూడదు అస్సలు, అస్సలు హెల్త్కి మంచిది కాదు. కనీసం టెన్ డేస్కి ఒక్కసారైనా ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా వాటర్ అంతా పోసేసి నీట్గా ఒక నాలుగైదు సార్లు అసలు సరుఫ్ అనేది రాకోకుండా నార్మల్ వాటర్ వచ్చేంత వరకు క్లీన్ చేసేసుకోండి వాటర్ వేసేసుకొని. తర్వాత లాస్ట్లో క్యాప్ కంటే మన కింద ట్యాప్ ఉంది కదా, ఆ ట్యాప్ కంటే కొద్దిగా పై వరకు బాగా వాటర్ పట్టేసేయండి. తర్వాత ట్యాప్ ఆన్ చేసి వాటర్ అన్నీ బయటికి రానిచ్చేసేయండి. ఎందుకంటే ట్యాప్ లోపల హోల్లో కొంచెం ఏదైనా సరుఫు అలాంటిది ఉన్నా కూడా ట్యాప్ ఆన్ చేయడం వల్ల లోపల నుంచి నీట్గా వచ్చేస్తుంది అనమాట. మొత్తం వాష్ చేసిన తర్వాత లాస్ట్లో చేయండి ఇది అనేది. ఎందుకంటే ట్యాప్ లోపల ఉండేది రావాలంటే ట్యాప్లో నుంచే రావాలి కాబట్టి ట్యాప్ వరకు వాటర్ వేసి ట్యాప్ ఆన్ చేసామంటే నీట్గా బయటకు వచ్చేస్తుంది. ట్యాప్ లోపల కూడా ఏమీ ఉండదు. చూసారు కదా క్యాన్ అనేది ఎంత నీట్గా కొత్త దానిలాగా మారిపోయిందో. ఇలా ఒక పది నిమిషాలు టైం పెట్టుకొని క్లీన్ చేసుకున్నామంటే చాలా హైజీన్గా ఉంటాయి వాటరు. మనకి పిల్లలకి తాపడానికైనా దేనికైనా కూడా బాగుంటుందండి. మన హెల్త్ కోసం ఒక పది నిమిషాలు పెట్టుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల అస్సలు తప్పేమీ లేదు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. జిడ్డు అనేది, స్మెల్ అనేది, వాటర్ కొంచెం వాసన రావడం అట్లాంటిదంతా ఏమీ లేకోకుండా బాగా ఫ్రెష్గా నీట్గా ఉంటుంది క్యాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you. Bye.